కళలకు సంబంధం లేని వాళ్ళని, రికార్డింగ్ డాన్సర్లను ప్రోత్సహించవద్దని, నిజమైన కళాకారులను ప్రోత్సహించాలని నెల్లూరు జిల్లా సీనియర్ సంగీత నాట్య కళాకారులు ఉన్నతాధికారులను, రాజకీయ నేతలను కోరారు. నెల్లూరు ప్రెస్ భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గాత్రంతోనూ నృత్యంతోనూ తమ జీవితాలను అంకితం చేసిన ఎందరో కళాకారులు నెల్లూరు జిల్లాలో ఉన్నారని అన్నారు. కొందరు కళలకు సంబంధం లేని ఆర్కెస్ట్రా ముసుగులో, ఈవెంట్స్ ముసుగులో కళను వ్యాపారంగా మార్చి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. పలుమార్లు వారించినా లెక్క చేయకుండా దౌర్జన్యం చేస్తున్నారని అన్నారు. ఇలాంటి వారిని ప్రోత్సహించవద్దని మీడియా ముఖంగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కళాంజలి శ్రీనివాసులు, డాన్స్ మాస్టర్లు శామ్యూల్, రాజు, నారాయణమూర్తి, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
ట్రాక్టర్ల మీద టవల్ డ్యాన్స్లో వేపిస్తూ ఉండేవాళ్ళు. పోలీసులు దాన్ని ఆపేశారు. పాట కచేరీకి పర్మిషన్ ఉంది, ఇస్తున్నారు. దాంట్లో మనకి పార్టీ వాళ్ళు, అయ్యా రికార్డింగ్ డ్యాన్స్ ఆపేశారు, మీరు పాటలు పాడుతున్నారు కదా, ఏదన్నా చిన్న పిల్లల చేత కొంచెం పిల్లల చేత డ్యాన్స్ వేపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పగానే మేము మా తోటి కళాకారులు, మా జిల్లాలో ఉన్నటువంటి డ్యాన్స్ పిల్లలు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని బ్రతికేటువంటి బిడ్డలు, వాళ్ళు అమ్మాయిని అబ్బాయిని తాకతా ఎగరేసి పట్టుకుంటే అయినా చేరోళ్ళు, వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని తీసుకుపోయి, నేను అయితే నా మిత్రుడు చనిపోయినటువంటి బుజ్జి అయితే నేను చాలామంది మా ఆర్కెస్ట్రా ఆర్గనైజర్లను, మా తోటి బిడ్డలైనటువంటి మిడిల్ క్లాస్ బిడ్డలైనటువంటి పేద కళాకారులైనటువంటి మేము వాళ్ళని కలిసి బ్రతుకుతూ వస్తున్నాం. అంతవరకు బాగుండింది. వాస్తవానికి డ్యాన్స్కి పర్మిషన్ లేదు. మేము ఎవరిని ప్రోత్సహించాము? లోకల్ ఉన్నటువంటి బిడ్డలను ప్రోత్సహించాము. గత కొద్ది సంవత్సరాలుగా అది ఏమైపోయిందంటే కళకు సంబంధం లేదు. ఆర్కెస్ట్రా ముసుగులు, డ్యాన్స్ ముసుగులు, ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూల ప్రాంతాల్లో ఇళ్లల్లో పెట్టి, లాడ్జీల్లో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం చెప్పుకోలేం కొన్ని, అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వల్గర్గా వేయించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము, తద్వారా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడము, డబ్బు సంపాదించడము, ఆ వచ్చిన ఆడబిడ్డలు ఇక్కడికి చాలామందితో పరిచయాలు ఏర్పరచుకోవడము, కొంతమంది రౌడీ షీటర్తో పరిచయం ఏర్పరచుకోవడము. మొన్న ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో 2-3 కేసులు జరిగాయి. ఒక డ్యాన్సర్ ఆడబిడ్డని ఒకడు కత్తితో ఇట చేస్తే అమ్మాయి చేయడం పెడితే చేయి దిగిపోయింది.
వాళ్ళు ఎవరు అంటే రౌడీ షీటరు. కళాకారుల విషయంలో రౌడీ షీటర్ అసలు ఏం పని వాళ్ళకి? అసలు మీ ఫీల్డ్ ఏంది, మా ఫీల్డ్ ఏంది? మాకు 100 బాధలు ఉంటాయి, 100 కష్టాలు ఉంటాయి, గుడ్లు తప్ప మాకేముండవు. మేము కింద కూర్చున్న వాళ్ళకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంటాం. ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఫేమస్ కళారంగంలో, అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు, డ్యాన్స్ రంగం కావచ్చు. ఈరోజు వ్యవస్థని నాశనం కావడానికి కారకులు ఎవరు? కొంతమంది కళాం తల్లి కూడి తిన్న కళాకారులే. తల్లి పాలు దగ్గర రొమ్ము గుద్దేస్తున్నారు దుర్మార్గులారా, తెలుసుకోండి. నేను ఎవరి పేర్లు చెప్పము, ఏం చేయాలో రేపు మేడం గారికి అన్ని వీడియోస్ అని పెడుతున్నాము. ఇది ఎవరి మీద కక్ష సాధింపు కాదు, ఎందుకంటే వాళ్ళు మా బిడ్డల వయసు, చిన్న చిన్న బిడ్డలు. వ్యవస్థ బాగుండాలి. 2000 కుటుంబాలు రోడ్డు పడిపోతాయి, ప్లస్ మా పరువు పోద్ది. ఇప్పటికే మ్యాక్సిమం పోయింది, పేరు వచ్చేసింది నెల్లూరు జిల్లా చిలకలూరుపేట అని. కనుక దయవుంచి చాలామంది సీనియర్ కళాకారులు బాలు గారు, పోటర్ సునన్న గారు, దారా సురేష్ శాంతన్న గారు మా ఆర్కెస్ట్రా రంగంలో మహామహానుభావులు ఉన్నారు. మాకు వ్యవస్థని నిలబెట్టినటువంటి మహానుభావులు ఇట్లాగా డ్యాన్స్ రంగంలో కూడా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ఇంకా మారి మంచిగా డ్యాన్స్ వేయండి, చక్కగా వేయండి. వాస్తవానికి మనకు పర్మిషన్ లేదు డ్యాన్స్కి. మనం బ్రతికేది ఆ వేదిక మీద ఓన్లీ పోలీస్ మీద, వాళ్ళ మీద దయాదాక్షిణ్యాలు పోతున్నాం. పోలీస్ దయాదాక్షిణ్యాలతో మనం బతుకుతున్నాం. పర్మిషన్ లేదు డ్యాన్స్కి. పాట కచేరీకి పర్మిషన్ ఉంది, ఏదో క్లాసికల్ డ్యాన్స్కి ఉంది. మధ్యలో అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నాం అంటే పన్నెండు మిడిల్ క్లాస్ బిడ్డలు, పేద బిడ్డలు, మనకు ఉద్యోగాలు ఉన్నాయి కదా, వాళ్ళు బతుకుతారులే అని లోకల్గా ప్రోగ్రామ్ చేసే వాళ్ళు రిక్వెస్ట్తో పోలీసు వాళ్ళ దయాదాక్షిణ్యం మనం బతుకుతున్నాం. మనం ఆ సిఐ గారిని, ఎస్ఐ గారిని ఇరికించవచ్చా? టుడే మా ఈవెంట్ చూసుకోండి, అయిపోయింది. సోషల్ మీడియా భయంకరంగా ఉంది ఇప్పుడు. ఏం చేసినా కూడా వెళ్ళిపోతుంది ఈజీగా. మీరే వాళ్ళు అయ్యో పాపను బతకమనిస్తే మీరే అటు చేయొచ్చా? డాక్టరేనా, డాక్టరేట్ పొందాడేనా? Doctor Narayanamurthy, Guinness book record ఈయన. వీళ్ళందరూ ఏమైపోతున్నారంటే కళకు సంబంధం లేని వాళ్ళు, నకిలీ వాళ్ళు రావడం వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి ఒకటే మేము కోరుకున్నాం, మేడం గారు స్క్రూటినీ పెట్టండి. ఎట్లా ఆటో డ్రైవర్లకి లైసెన్స్ నెంబర్ ఇస్తారు కదా, అట్లాగా మాకు ఇచ్చేయండి తల్లి. మీరు వచ్చినప్పటి నుంచి జిల్లా కాస్త ప్రశాంతంగా ఉంది. దయ ఉంచి మా కళారంగంలో బంగాకి బ్యాచ్లు, రౌడీ షీటర్లో, ఈవెంట్స్ ముసుగులో, డ్యాన్స్ ముసుగులో వచ్చేసారు కాబట్టి మిమ్మల్ని కాళ్ళు మొక్కుతా తల్లి, మీరు దయ ఉంచి మా కళను కాపాడండి, 2000 కుటుంబాలు కాపాడండి తల్లి. మేము ముందుగా మీకు ఎవరైనా ఇచ్చుకుంటున్నాం, రేపు మేము చెప్పాలనుకూడదు, మాలో ఇది జరుగుతుంది కాబట్టి ముందుగా మీకు ఇంటిమేట్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు, ఆనవాడు కుటుంబం అంటే మాకు చాలా గౌరవం కళాకారులకి. సమైక్యాంధ్ర ఉద్యమంలో 12 గంటలు ప్రోగ్రాం చేసాము మేము ఆనవాళ్ళ సందులో సెంటర్లో.
అందరికీ నమస్కారములు. నా పేరు జి శామ్యూల్, నాట్యాచార్య జి శామ్యూల్ నా పేరు. ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెడుతున్నామంటే, ఇప్పుడు జరుగుతున్న ఈ కళారంగము కళమ్మ తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాము. గతంలో నాట్యం ఎలా ఉండేది, ఇప్పుడు నాట్యం ఎలా ఉంటుంది అనే దానిపైన మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. గతంలో అంటే 80 నుంచి నాట్య గురువులు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పిల్లలకి మంచి నాట్యం నేర్పిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ, స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ, ఇట టెంపుల్ ప్రోగ్రామ్స్ కానీ ఒక పద్ధతిగా చిన్న పిల్లలతో నాట్యము చేపించేవాళ్ళు ప్రోగ్రామ్స్. అలా జరుగుతున్న మంచి నాట్యాలు ఒకప్పుడు పేరెంట్స్ వచ్చి కుర్చీలో కూర్చొని ఆ 3 గంటలు, 2 గంటలు, 1 గంట అయినా బాగా చూసేవాళ్ళు. అప్పుడు నాట్యాలు అలా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే కళకి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఈ కళారంగంని భ్రష్టు పట్టిస్తూ వివిధ రకాలైన అశ్లీలత డ్యాన్సులు వేస్తూ టెంపుల్స్ కాడ మిగతా వాటిలో ప్రోగ్రామ్ చేస్తూ అశ్లీలతమైన ఆడపిల్లల చేత భయంకరమైన అసభ్యకర నాట్యాలు చేస్తున్నారు. అది ఏందని మేము అడిగితే కొంతమంది వ్యక్తుల చేత రౌడీ షీటర్స్ వీళ్ళు కొంతమంది వ్యక్తుల చేత రౌడీజం చేపిస్తూ దాన్ని నాట్యం రాకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఈ డ్యాన్సుల్ని అశ్లీలతగా చేస్తున్నారు. ఇవన్నీ అరికట్టాలి. ఆ రాజకీయ నాయకుల చేత, కొంతమంది పలుకుబడిన వాళ్ళ చేత వాళ్ళు మళ్ళా పోలీసు వ్యవస్థ ద్వారా అరికట్టాలని చెప్పినా కూడా వాళ్ళు వింటున్న మాటలు. అలాంటిది మంచితనము. అందువల్ల ఏంటంటే ఈ నాట్యాల్ని, అసభ్యకరమైన నాట్యాల్ని కంప్లీట్గా ఆపేయాలనేసి మా ప్రయత్నం. దానికోసంగా మీరు కూడా దీని గురించి కలమ్మ తల్లి కాపాడుకునే విధంగా మేము ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.